సో ఇప్పుడే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది రైలు ప్రయాణాలపై. రైలు ప్రయాణాలపై ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి రైలు టికెట్ తీసుకునేటప్పుడు ఒక చిల్లర సమస్య లేకుండా అయితే కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ అయితే తీసుకొచ్చింది. చిల్లరతో సమస్య అయితే ఉండదన్నమాట. ఇక్కడ చిల్లర లేదు, చిల్లర సరిపోదు, చిల్లర లేదు మార్చుకొని తెచ్చుకోండి అటువంటి మాటలు అయితే రావు ఇక్కడ నుంచి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా స్క్రీన్ అయితే కనబడుతుంది అనమాట. మనకి క్యూఆర్ అయితే స్కాన్ చేసుకోవడానికి క్యూఆర్ కోడ్తో రైలు టికెట్ బుకింగ్ అందుబాటులోకి తెచ్చిన దక్షిణ మధ్య రైల్వే. తొలి దశలో సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో 14 స్టేషన్లు అమలు చేస్తున్నారు. తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు అమలు చేయడం అయితే జరుగుతుంది. సాధారణ రైల్వే టికెట్లను క్యూఆర్ కోడ్ల ద్వారా బుక్ చేసుకునే సదుపాయాన్ని దక్షిణ మధ్య రైల్వే అందుబాటులోకి తెచ్చింది. తొలి దశలో సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో 14 స్టేషన్లు ఉన్న 31 కౌంటర్లు అయితే ఈ సౌకర్యాన్ని తీసుకొచ్చారు. జనరల్ బుకింగ్ కౌంటర్లో నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహించేందుకు ఈ సౌకర్యాన్ని ప్రవేశపెట్టినట్లు రైల్వే అధికారులు అయితే తెలిపారనమాట. టికెట్ కొనుగోలు చేసే సమయంలో జనరల్ బుకింగ్ కౌంటర్లో టికెట్ విండో వద్ద ప్రయాణికులు బుక్ చేసుకునే టికెట్ వివరాలు, ఛార్జీలను అందుబాటులో అయితే ఉంచుతారు. తదనుగుణంగా ఛార్జీలు చెల్లించి క్యూఆర్ కోడ్ ద్వారా టికెట్ తీసుకోవచ్చు. ఈ డిస్ప్లే బోర్డులో రైలు బయలుదేరే స్టేషను, చేరుకునే స్టేషను, ప్రయాణపు తరగతి, పెద్దలు, పిల్లల సంఖ్య, ఛార్జీలు వంటి వివరాలన్నీ కూడా ప్రస్తావిస్తారు. సికింద్రాబాద్ డివిజన్లోని Secunderabad, Nampally, Lingampalli, Hitech City, Begumpet, Kazipet, GM Street, Fatehnagar bridge, Warangal, Mancherial, Mahabubnagar, Mahabubabad, Bellampalli, Sirpur Kagaznagar, Vikarabad స్టేషన్లోని 31 కౌంటర్ల ద్వారా నగదు రహిత లావాదేవీల సదుపాయాన్ని అయితే ప్రయాణికులు అయితే పొందవచ్చు అనమాట. తొందరలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఏపీ, telangana రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే దక్షిణ మధ్య రైల్వే ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ అన్నింటిలో కూడా ఈ సదుపాయాన్ని తీసుకొస్తారంట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.